నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు నేను చిలకడ దుంపని చిన్న కుండీలో నుంచి పెద్ద పాట్లోకి మారుస్తున్నాను. ఈ పెద్ద పాట్లోని పాత మట్టి ఉండేది, దాన్ని నేను మొత్తం అంతా తిరిగేసేసానండి. అందులో చాలా లావుగా ఉన్న వానపాములు కూడా ఉన్నాయి. అసలు నేను అప్పుడు మీకు వీడియో తీసి చూపించాల్సింది, నాకు ఐడియా లేకపోయింది. ఇప్పుడు దాన్ని కొంచెం నేను నీడలో, ఎండలో కాదండి, నీడలో ఎండబెట్టుకుని ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత దాన్ని నేను ఇదిగోండి మరలా ఈ కుండీలోకి కిందంతా నేను డ్రై లీవ్స్ వేసేసి ఒక లేయరు బాగా మొత్తం మట్టి అంతా వేసేస్తున్నాను. ఇంక ఇందులో మొక్క పెట్టేస్తాను.
ఇందులో నేను చేస్తున్నాను.
ఇప్పుడు ఈ మట్టిలో నేను ఇదిగో చూసారా, ఇందులో ఇసుక, బూడిద, తర్వాత మాగిన పశువుల ఎరువు అన్నీ కలిపి పెట్టేసానండి. దానిలోనే నేను ఇప్పుడు మీకు ఒకసారి ఈ వీడియో పెట్టాను. నేను చిలకడ దుంపని గ్లాసులో పెట్టి దానిలోని రూట్స్ వచ్చినాయి. ఇలా వచ్చిన తర్వాత నేను మరలా దీన్ని ఒక చిన్న సైజు పాట్లోకి మార్చి అదంతా ఒక వీడియో మీకు పెట్టాను. ఇప్పుడు ఎవరైనా కొత్తగా మళ్ళీ ఈ వీడియో చూస్తున్న వారికి ఐడియా ఉంటుందని చెప్పి చిలకడ దుంపనండి గ్లాసులో నీళ్ళలో పెట్టి ఒక 20 రోజులు అలా వదిలేస్తే అలా రూట్స్ వచ్చేసినాయి. తర్వాత రోజు విడిచి రోజు వాటర్ మార్చుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని నేను డైరెక్ట్గా మనం పెద్ద కుండీలో పెట్టేసుకోవచ్చు, కానీ ఇంతవరకు నీడలో ఉంది కాబట్టి ఇప్పుడు మరలా మనం డైరెక్ట్గా పెద్ద కుండీలో బయట ఉండే కుండీలో పెట్టకుండా ఇలా ముందు చిన్న కుండీలోకి పాట్లోకి ఇలా వచ్చిన రూట్స్ వచ్చిన దాన్ని మార్చానండి. అది ఇదిగో ఇలా చిన్న పాట్లోకి మార్చాను. ఈ మార్చిన తర్వాత చాలా రోజులు అయిపోయింది. దీన్ని మరలా నేను ఇప్పుడు పెద్ద పాట్లోకి మార్చాను. అది మారుస్తూ మీకు నేను చూపిస్తున్నాను. అసలు చిలకడ దుంపని మామూలుగా తీసుకెళ్ళి మట్టిలో పెట్టేసినా కూడా వచ్చేస్తుందండి. కాదంటే నేను ఎందుకు ఇలా చేశానంటే, ఒకవేళ ఆ దుంప ఏమైనా కుళ్ళిపోయి పాడైపోతే ఒక్కొక్కసారి రూట్స్ వస్తే ఒక్కొక్కసారి రాకపోతే, సరే ఒకటే దుంప నా దగ్గర ఉంది కాబట్టి దీన్ని ఇలా నేను పెట్టాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఇంకా గ్యారంటీ రూట్స్ వచ్చేసిన తర్వాత మనం మట్టిలో పెట్టుకున్నామంటే ఇంకా అది మరలా మాగిపోద్దేమో కుళ్ళిపోద్దేమో అనే భయం ఉండదు. ఇంక ఇలా వచ్చేసింది. ఇదిగో ఇలా మట్టిలో పెట్టండి. ఇలా ఉంచి ఈ కుండీని నేను ఇంచుమించుగా 1 మంత్ అయిపోయింది, దాన్ని అలా వదిలేసాను. అది కూడా కొంచెం నీడలో అంటే బాల్కనీలో పెట్టి ఉంచాను. అది బాగా సెట్ అయిపోయింది, పెరిగిపోతూ వచ్చింది. ఇప్పుడు దీనిని మీకు ఇందాక చూపించిన ఆ కుండీలోకి మార్చానండి. ఇది కింద దుంపలు ఊరతాయి కనుక మనం మట్టిని బాగా గుల్లగా ఉండేటట్లు చేసుకోవాలి. కాబట్టి నేను పాత మట్టిని ఇప్పుడు మనం డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్, మాగిన పశువుల ఎరువు అన్నీ నేను లేరు లేరుగా వేసి మొక్క పెడతాను కదా, అలా పెట్టకూడదు. చిలకడ దుంపలు కానీ పసుపు దుంపలు కానీ అలా మనం అలాంటి మట్టిలో పెట్టకుండా అండి.
ఎరువు అయిపోయిన మట్టిని తీసుకొచ్చి మనం ఈ మట్టిలో కలిపి పెట్టడం వల్ల బాగా వస్తుంది. ఇప్పుడు నేను జనరల్గా ఏం చేస్తానంటే ఏ మొక్కకైనా కింద లేరు లేరుగా ముందు డ్రై లీవ్స్ వేస్తాను, మట్టి వేస్తాను, మళ్ళీ డ్రై లీవ్స్ కిచెన్ వేస్ట్ వేస్తాను, మట్టి వేస్తాను. అలా మొత్తం అంతా కుండీ అంతా నింపి కొన్ని రోజులు వదిలేసిన తర్వాత అప్పుడు నేను దాంట్లో ఏదన్నా మొక్క పెడుతుంటాను. కానీ అలా పెట్టిన అందులో ఏమవుతుందంటే అది మాయిశ్చర్గా ఉంటుంది. ఎక్కువ మట్టి అంటే మనకు మట్టి అది చెమ్మ ఎక్కువ ఉంటుంది. చెమ్మ ఎక్కువ ఉండడం వల్ల ఈ దుంపలు లాంటివి కుళ్ళిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే పసుపుకు కానీ ఇలాంటి దుంపలకు కానీ మనం వేరే మట్టి కలుపుకోవాలి. అది ఒక 30% మట్టి ఉంటే మనము 30% ఇసుక వేయాలండి. ఆ మిగతా 30% ఎరువు వేసుకుని కలిపి పెట్టుకోవాలి. దుంపలకి నేను అలా పెడతాను, పసుపు పెట్టినా అలా పెడతాను నేను. కాబట్టి ఇప్పుడు ఈ దుంప ఐటెం కాబట్టి ఇప్పుడు నేను ఈ పాత మట్టిని కొంచెం ఎండలో ఎండనిచ్చేసి, ఎండలేదు నీడలో ఆరనిచ్చి దానిలో నేను ఇసుక కలిపాను. బాగా ఇంచుమించు ఇంత మట్టిలో ఒక బకెట్ ఇసుక కలిపేసానండి. తర్వాత కొంచెం పసుపు వేసి, పసుపు కాదు బూడిద కలిపాను. కలిపేసేసి దీంట్లో కొంచెం ఎరువు కూడా వేసాను, మాగిన పశువుల ఎరువు వేసి కలిపేసి ఇదిగో టబ్లో పెట్టేసి ఆ మొక్క తీసుకొచ్చి ఇలా పెట్టేసాను. చూసారా, ఇది మట్టి కూడా మనకి గుల్ల గుల్లగా ఉండాలి దుంప ఊరాలి అంటేనండి. ఇప్పుడు ఇందులో మనకి పెట్టినటువంటి దీనిని బట్టి దుంప ఊరద్ది, పైకి మనకి తీగ చక్కగా చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఇది మనము దుంపలు పెట్టుకునే విధానం ఇలా పెట్టుకోవాలి. మనం అన్ని మొక్కల మాదిరిగా పెట్టకుండా ఈ దుంప జాతి ఏది పెట్టినా కూడా ఇసుక పాళ్ళు ఎక్కువగా ఉండాలండి. ఇదిగో బెండ మొక్కలు చూసారా, నేను ఒక వీడియో పెట్టాను కదా మొక్కలు నాటినప్పుడు, ఇదిగో ఇలా పెరుగుతున్నాయండి మొక్కలు. బెండ పెట్టుకోవచ్చు, ఇప్పుడు మనము వంగ పెట్టుకోవచ్చు, వంగ మొక్కలు పెట్టవచ్చు, బీర మొక్కలు పెట్టవచ్చు, బీర విత్తనాలు, తర్వాత ఇంకా ఆనప విత్తనాలు కూడా పెట్టవచ్చండి. అవి కూడా బాగానే వస్తాయి మనకి. బీర బాగా కాస్తుంది సమ్మర్లోనే, తప్పనిసరిగా బీర విత్తనాలు పెట్టుకోండి. ఇదిగో డ్రై లీవ్స్ చూసారా, నేను అన్ని సంచుల్లోకి ఈ యొక్క డాబా తుడిచినవన్నీ ఈ సంచిలోకి ఎత్తి ఉంచి నేను మరలా వీటిని తిరిగి మట్టిలో నేను వేసి కలిపి మొక్కలు పెడుతూ ఉంటాను. కాబట్టి మనము డ్రై లీవ్స్ని ఏది కూడా వేస్ట్ కాకుండా చూసుకుంటే మన మొక్కలకు చాలా బలమైనటువంటి పోషకాలతో కూడిన మట్టిని తయారు చేసి మన మొక్కలకు అందించవచ్చు. ఇదిగోండి, ఉదయం ఉదయమే వచ్చి ఈ మట్టి పని చేసేసరికి ములక్కాళ్ళు ముదిరిపోతూ కనిపించినాయి. ఇంక నేను ములక్కాళ్ళు కూడా కోసేసుకున్నాను. వాటర్ పెట్టేసి ములక్కాళ్ళు కోసి ఒక బొబ్బాసికాయలు కూడా ముగ్గుతూ ముగ్గుతూ ఉన్నాయి. ఒకటి తయారైపోయింది, అది కూడా నేను కోస్తూ చూపిస్తున్నాను.
బెండకాయలు ముదిరిపోతే పచ్చడి చేసుకోవచ్చు, వంకాయలు ముదిరితే పచ్చడి చేసుకోవచ్చు అండి. ములక్కాయలు ముదిరితే ఏమీ చేయలేము కాబట్టి అవి నేను చూసుకోలేదు, తయారైపోయినాయి ములక్కాయలు. నేను తర్వాత ఎప్పుడో కోద్దాంలే అంటే ఈ లోపల ముదిరిపోతున్నాయి, అందుకని కోసేసాను. అక్కడికి ఒక ములక్కాడ ఉందండి, లోపలికి ఎక్కడో ఉండిపోయింది, శుభ్రంగా ముదిరిపోయింది. ఇలాగా ములక్కాయలు చూసారు, ఇవన్నీ గ్రో బ్యాగ్లో ములగ చెట్లు. ఈ ములక్కాయలని మనం ఇందులో ఈ ఒకవేళ మనకు కావాలనుకుంటే ఈ ఇందులోనే ఒక ములక్కాయని మనం ముద్ర పెట్టేసి ఉంచేస్తే ఇందులో విత్తనాలు వచ్చేస్తాయి, అలా కూడా వేసుకోవచ్చు. దీన్ని మనం అంటు కట్టచ్చు. ఈ విధంగా నేను చేశాను కూడానండి. కొమ్మ కట్ చేసి మనం చక్కగా మట్టిలో గుచ్చేస్తే కూడా చిగుళ్ళు వచ్చేస్తాయి. ములగ చెట్టుని మనం పెంచుకోవడం చాలా ఈజీ అండి. నేను చాలా ములగ చెట్లు పెంచి పెట్టాను, అన్నీ పాట్స్లోని గ్రో బ్యాగ్లోని అలా పెట్టాను. ఇదిగో మీకు నేను ముదిరిపోయిన ములక్కాయ అని చెప్తున్నాను చూసారా, ఎంత లావు అయిపోయిందో చూడండి. అదిగో అది ఎందుకు పనికిరాదండి, విత్తనాలకు పనికి వస్తుంది అంతే. అది ఎక్కడో మూల ఉండిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. ఇప్పుడు బొబ్బాస్ చెట్టు దగ్గరికి వెళ్తే అండి అక్కడ తయారైపోయిన కాయ ఒకటి ఉంది, అది కూడా కోసుకుని కిందకి వెళ్ళిపోవడమే. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మనము మొక్కలలోని ఇవ్వవలసిన పోషకాలు ముందుగానే మట్టిని మంచిగా తయారు చేసి పెట్టుకుంటే చాలా చక్కగా మొక్కలు పెరుగుతాయి, మంచి కాపు వస్తుంది. అదే విధానంలో నేను ఫాలో అవుతూ వస్తున్నానండి. మట్టి మనం మొక్క పెట్టేటప్పుడే మట్టిని చూసుకోవాలి. ఏ మట్టిలో పడితే ఆ మట్టిలో మనం మొక్కను నాటేస్తే మాత్రం మనకి పూత రాదు, కాపు రాదు. ఒకవేళ పూసినా కాసినా చాలా లిమిట్గా, చాలా తక్కువ. అప్పుడేమనుకుంటాం, కుండీలో పెట్టాం కదా అనుకుంటాం. ఏమీ లేదండి, మట్టి బలంగా ఉంటే అది కుండీలో పెట్టినా గ్రో బ్యాగ్లో పెట్టినా చాలా బాగా చక్కగా వస్తాయి. ఇది ఇక్కడ బొబ్బాస్ చెట్టు కాయ కోయడానికని వచ్చాను ఇక్కడికి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. దేవా, మీరు ఇచ్చిన ఈ దినం కొరకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. దేవా, మా ప్రియులైన వారందరినీ మీరు ఆశీర్వదించండి. దేవా, మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను ఆశీర్వదించండి. యేసయ్యా, ఎంతోమంది ఎన్నో అవసరతల్లో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నారు, కుటుంబ సమస్యల్లో ఉన్నారు ప్రభువా. వారందరిపైన మీ దయ రానివ్వండి. ఎలా మీ సన్నిధిలో ప్రార్థన చేయాలో నేర్పించండి. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చగలిగే సామర్థ్యం గల దేవుడు ప్రభువా నీవు. అందుకే నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని నైనా మరి నా పట్ల ప్రేమ చూపుతున్న ప్రతి బిడ్డను మీ దయగల హస్తాల్లో భద్రపరచుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా రాష్ట్ర ప్రజలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ యొక్క పరలోకానికి సిద్ధపరచుకోమని నా వీడియోస్ చూస్తున్న వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. టెర్రస్ గార్డెన్ ఆశీర్వదించండి. ఎంతోమంది టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసుకున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి దీవించమని, మా గార్డెన్ ఇంకనూ మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
Thanks for watching. Bye అండి.